ఏమైతే మనకేంది, ఏం చేస్తారు వీళ్ళు? మరోసారి రాష్ట్రాన్ని ముంచెత్తిన వాన, వడ్లను కొనేది ఎప్పుడు? రైతు కోసం బీఆర్ఎస్ రణం, రాష్ట్ర వ్యాప్తంగా బీభత్సం సృష్టించిన వాన. గ్రేటర్ హైదరాబాద్ అతలాకుతలం, ఉరుములు మెరుపులతో ఈదురుగాలులు, భారీ వర్షానికి కొట్టుకుపోయిన వడ్లు కాపాడుకోవడానికి రైతుల తన్లాట. రాత్రంతా కల్లాల వద్దే పడిగాపులు, ఈదురుగాలులకు విరిగిపడిన చెట్లు, విద్యుత్ సరఫరాకు అంతరాయం, పిడుగుపాటుకు ముగ్గురు మృతి. రైతన్నకు అండగా బీఆర్ఎస్. కేసీఆర్ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు, ఆందోళనలు, నిరసనలు. అన్ని రకాల వడ్లకు ఐదు వందల బోనస్ చెల్లించాలని రాస్తోరోక. ఇక అన్ని రకాల వడ్లకు ఐదు వందల బోనస్ చెల్లి బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ నాయకులతో కలిసి కరీంనగర్లో ధర్నా చేస్తున్న ఎమ్మెల్యే గంగుల కమలాకర్ అంటూ కూడా ప్రధానమైన అంశాన్ని కూడా చూస్తాం. రైతన్నపై ఇది సెకండరీ. ఇక చూసిర్రు కదా ఇదో కథ. ఇగో మరో రైతు ఆత్మహత్య. ఇక చూడు, కండ్లుండి కనబడలేని ఎవడన్నా కండ్లుండి నాకు రైతుల ఆత్మహత్య కనబడతలే అంటే ఇక వాడిని మరి అది ఎట్లా కొడతా అంటే మామూలు కూడా కాదు. ఏడమన్నారు వీళ్ళంతా? ఓ మినిస్టర్స్, మంత్రులందరూ ఉన్నారా? తెలంగాణలో ఉన్నారా? అన్నమే తింటారు కదా రోజు, మన సావ జావలే కదా. ఇగో రైతు ఆత్మహత్య చేసుకున్నాడట, ఆడిపోయి పరామర్శించేదేమన్నా ఉన్నదా లేదా? రైతుల గురించి ఏమన్నా పోయి చొరవ తీసుకునేది ఉన్నదా లేదా? ఓ ఎమ్మెల్యేలారా, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ, ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేతలారా, ఓరి సన్నాసులారా, రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు, వడ్లన్నీ తడిసిపోతా ఉన్నాయి, ఏడున్నారు అంటున్నా నేను. మీ సెక్యూరిటీ ఎందుకు, కాన్వాయిలు ఎందుకు, మీకు ఈ కథలన్నీ ఏంది? మా తెలంగాణ రైతం ఆగమైపోతా ఉంటే ఏడున్నారు మీరు అని అడుగుతున్నా. ఇంత దారుణమైన పరిస్థితి వస్తూ ఉంటే ఏం చేస్తున్నారు అంటున్నా, ఏం బీక్తున్నారు అంటున్నా నేను డైరెక్ట్గానే. ఇగో చూడుర్రి, బీఆర్ఎస్ వాళ్ళు ఇగో మొగోళ్ళు పోయి వీళ్ళు చేసేది ఇగో చూడుర్రి ఒకసారి తెలంగాణ బిడ్డలంతా చూడుర్రి ఒకసారి ఈయన ఏం చేస్తున్నాడు అనేది కూడా అందరూ ఆలోచించాల్సిన విషయమే. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మనం చూస్తున్నప్పుడు కొన్ని అంశాలు తెర మీదకి వస్తాయి. ఇగో ఒక్కసారి చూడుర్రి, రైతన్నకు అండగా కేవలం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి వీళ్ళు ఎందుకున్నారు? ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తా అని చెప్పిండు. వీళ్ళ మేనిఫెస్టో ఇది, కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలలో ఉన్న మేనిఫెస్టో. ఆ మేనిఫెస్టోలో పెట్టిన అంశాలకు సంబంధించి కనీసం ఇప్పటికీ కూడా నెరవేర్చలేని దౌర్భాగ్య పరిస్థితిలో పడ్డ పరిస్థితి కనబడుతుంది. ఇక చూడుర్రి, ఈ రాష్ట్రంలో మంత్రులు ఎక్కడ ఉన్నారు, ఎమ్మెల్యేలు ఎక్కడ ఉన్నారు నాకైతే అర్థం కాని పరిస్థితి. కానీ సోయున్న ఏ వ్యక్తి కూడా ఇంట్లో వండుకోడు. కల్లాల దగ్గర పోయి రైతుల కష్టాలు ఏందో చూసి ఆ బోరాలు పరదలు అవి ఇచ్చి ఆ కొనుగోలు కేంద్రాల దగ్గర పోయి అరే నాయన కొనుర్రా అని అధికారుల మీద ఒత్తిడి తీసుకురావాల్సిన పరిస్థితి పోయి ఎవడెక్కడ ఉన్నాడో ఏం చేస్తున్నాడో కూడా ఈ తెలంగాణలో తెరవని పరిస్థితి కనబడుతుంది. గింత దారుణంగా అయిపోయినాక ఇక ఏం చేద్దాం? ఇక చెప్పుర్రు తెలంగాణ బిడ్డలారా, గింత దారుణంగా అయిపోయినాక ఏం చేస్తారు మీరు అని అని అడుగుతా ఉన్నా. ఇక చూడు.